మిత్రులందరికీ నమస్కారం. నా పేరు బాబినాయుడు, మాది కోనసీమ రాజోలు. నిజంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ దౌర్భాగ్యమైన దుస్థితిలో ఉన్నటువంటి విషయం మనందరం చూస్తున్నాం. ఎందుకంటే ప్రజా సమస్యలపై పోరాడతారని చెప్పి గెలిపించుకున్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, అసెంబ్లీలో చెక్క భజన చేయడం, లేకపోతే మొగతనం అంటాం, ఈ అంటాం, మీడియా ముందుకు వచ్చి నిజంగా వీళ్ళు మాట్లాడాల్సింది ఏంటంటే ప్రజలు పడుతున్న ఇబ్బందుల గురించి మాట్లాడాలి, ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందుల గురించి మాట్లాడాలి. నిజంగా ఇక్కడ నిత్యావసర సరుకులు పెరిగి ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, దానికోసం ఎవరు మాట్లాడరు. మాట్లాడితే pawan kalyan గారి కోసం, వ్యక్తిగత జీవితం కోసం. నిజంగా సమస్యల మీద పోరాడే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ పట్టించుకోవట్లా. ఓడిపోయాడు ఓడిపోయాడు అని పదే పదే అంటున్నా ఓడిపోయిన వ్యక్తే ప్రతి సమస్య మీద పోరాడుతూ ఆ సమస్యకు పరిష్కారం తీసుకొస్తూ ముందుకెళ్తున్నటువంటి వ్యక్తి pawan kalyan. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే సమస్యల కోసం మాట్లాడండి, అంతేగాని pawan kalyan గారి వ్యక్తిగత జీవితాల కోసం మాట్లాడతారేంటని చెప్పి నేను ఈరోజు అడుగుతున్నా. నిజంగా మీ వ్యక్తిగత జీవితాల కోసం మాట్లాడాలంటే మాకు 5 నిమిషాలు పట్టదండి. మా అధినేత pawan kalyan గారు మాకు చెప్పినటువంటి సూచన ప్రకారం, సలహాల ప్రకారం ఎవరు కూడా ఎదుటి వ్యక్తుల యొక్క వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడొద్దు, వాళ్ళ సంస్కార హీనులని చెప్పి మీరు వదిలేయండి అని చెప్పి pawan kalyan గారు చెప్పిన మాట కోసం బిడ్డ ఈ రోజు మేము మీ యొక్క వ్యక్తిగత జీవితాల కోసం మేమైతే మాట్లాడట్లేదని చెప్పి తెలియజేస్తున్నా. నిజంగా మీ మొగతనం గురించి మాట్లాడాలంటే, మీ చేసే వ్యక్తిగత జీవితాల గురించి మేము మాట్లాడాలంటే బట్టలు ఊడదీసి ప్రజా సమక్షంలో అరగంట తిరగకుండా పెట్టేస్తామని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే మీ ప్రతి ఒక్కరి జీవితాలు మాకు తెలుసు, మీ ప్రతి ఒక్కరి వ్యక్తిగత జీవితాలు మాకు తెలుసు. నిజంగా మేమే కనుక మాట్లాడటం మొదలెట్టి బయట పెడితే నిజంగా బట్టలు ఊడదీసి జనాల ముందు పెడితే చెప్పులెట్టు కొడతారని చెప్పి కూడా వీళ్ళందరికీ ఎవరైతే pawan kalyan గారి గురించి వ్యక్తిగతంగా మాట్లాడతారో అందరికీ తెలియజేస్తున్నా. మరొకసారి చెప్తున్నా, నోరు అదుపులో పెట్టుకోండి అని చెప్పి తెలియజేస్తున్నా. ఇంకొకసారి pawan kalyan గారి గురించి మాట్లాడాలంటే కబడ్దారని చెప్పి కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే నీతి నిజాయితీకి నిలవెత్తిన నిదర్శనం జనసేనాని pawan kalyan గారు. ఆయన ఆశయ సిద్ధాంతాల అనుగుణంగా జన సైనికులు, జనసేన వీరమనుషులు, జనసేన నాయకులు ఎదరికి ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తున్నా. నిజంగా మీరు చేసే ప్రతిదీ జనాల్లో పెట్టి జనాలకి తెలియజేసి రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా జనసేన జెండా రెపరెపలాడేస్తామని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రిగా pawan kalyan గారిని 24లో చూడబోతున్నానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై జనసేన, జై భీమ్, జై హింద్.
జై హింద్.